అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Donald Trump ఒక వలసదారుడి కుమారుడు, ఒక వలసదారుడి మనవడు మరియు ఒక వలస వచ్చిన మహిళను వివాహం చేసుకున్నాడు. లిటరల్లీ అతని ముగ్గురు భార్యలలో ఇద్దరు వలసదారులే. కానీ ఇతను మాత్రం వలసదారులను స్వయంగా దారుణంగా అవమానిస్తూ ఉంటాడు. అక్రమ గ్రహాంతర వాసులు, ఇల్లీగల్ ఏలియన్స్ అంటూ అవమానిస్తుంటాడు. ట్రంప్ చేసిన ఇలాంటి చర్యలకు ఎనిమిది నెలల్లోనే అమెరికా ప్రజలు విసిగిపోయారు. ఇక చాలు, నిన్ను భరించడం మా వల్ల కాదు, దిగిపో అంటూ రోడ్డెక్కారు. మిలియన్ల మంది యాభై కంటే ఎక్కువ దేశాలలో ప్రొటెస్టులకు దిగారు. విచిత్రం ఏమిటి అంటే, ఏదైనా ఒక దేశంలో ఒక పర్టిక్యులర్ ప్రాంతంలో కానీ కొన్ని ప్రాంతాలలో కానీ ప్రజలు ప్రొటెస్టులు చేస్తారు. కానీ ట్రంప్కు వ్యతిరేకంగా మాత్రం ఒక్క యుఎస్లోనే కాదు, ఇతర దేశాలలో కూడా ప్రొటెస్టులు జరిగాయి. అమెరికా మిత్ర దేశాలు యూరప్ దేశాలలోనూ ఇంకా జపాన్, ఆస్ట్రేలియా లాంటి దేశాలలో కూడా ఈ ప్రొటెస్టులు జరిగాయి. ఎనిమిది నెలల్లోనే అమెరికా పరువును ఇలా బజారుకు ఈడ్చిన ఘనత ఈ విధంగా ట్రంప్కే దక్కింది. ప్రజలు నిర్వహించిన ఈ ప్రొటెస్టులకి ఒక పేరుంది, నో కింగ్స్ ప్రొటెస్ట్ అంటూ. ఆబ్వియస్లీ ఈ ప్రొటెస్ట్ నో కింగ్స్ ప్రొటెస్ట్ సిరీస్లో ఒక భాగం. ట్రంప్కు వ్యతిరేకంగా జరిపిన ఈ ప్రొటెస్ట్ వివరాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. నో కింగ్స్ ప్రొటెస్ట్ ఏమిటి, సిరీస్ ఏమిటి, ఎందుకు ప్రొటెస్టులు చేశారు, వీరి డిమాండ్స్ ఏమిటి, వీరి వెనక రాజకీయ పార్టీలు ఏమైనా ఉన్నాయా, అన్నింటికన్నా ఆసక్తికరం వీరికి ట్రంప్ ఎలా బదులిచ్చాడు. మరి ఈ విషయాలన్నింటి గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఇంప్రెసివ్గా ఉంటుంది. వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ట్రంప్ మాటలు చేతలు ఎలా ఉంటున్నాయి అనే విషయాలని మీరు చూస్తున్నవే. అమెరికా అధ్యక్షుని స్థాయిలో కాకుండా గల్లీలో గాంజా కొట్టిన వాడిలాగా బక్వాస్ మాట్లాడుతూ ఉన్నాడని మనకు చాలాసార్లు అనిపిస్తూ ఉంది కదా. ఇతను అమెరికా పరువు నిలబెట్టడానికి ఎలక్ట్ అయ్యాడా, పంచర్ చేయడానికి అయ్యాడా అన్న సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. ట్రంప్ అహంకారం ఏ లెవెల్ని టచ్ చేసింది అంటే ఆయన తనను తాను కింగుగా ప్రకటించేసుకున్నాడు. కాంగెస్టర్ ప్రైజింగ్ పాలసీని రద్దు చేసిన సందర్భంగా ఈయన congestion pricing is dead, Manhattan and all of New York is saved, long live the king అంటూ స్టేట్మెంట్ ఇచ్చుకున్నాడు. ఇతని ఈ డైలాగ్ తర్వాత ప్రజలు నో కింగ్స్ ప్రొటెస్ట్ స్టార్ట్ చేశారు. మాన్హట్టన్ అనేది ఒక నగరం. ఈ నగరంలోకి సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్లోకి వెహికల్స్ ఎంటర్ అయ్యేటప్పుడు టోల్ని వసూలు చేస్తారు. తొమ్మిది నుండి పదిహేను డాలర్ల దాకా వసూలు చేస్తారు. దీనిని రద్దు చేశాడు ట్రంప్. రద్దు చేసి కాంగెషన్ ప్రైజింగ్ చనిపోయింది, మాన్హట్టన్ మరియు న్యూయార్క్ అంతా కాపాడబడ్డాయి, రాజు ఎప్పటికీ జీవించి ఉండుగాక అంటూ ట్రూత్ సోషల్లో అండ్ ఎక్స్లో కూడా పోస్ట్ చేశాడు. రాజముద్ర ధరించిన ఒక ఫోటోని కూడా టైమ్స్ మ్యాగజైన్ కవర్ పేజీని ఫేక్గా తయారు చేసి దానిపైన ముద్రించినట్టుగా సృష్టించి పోస్ట్ చేశాడు. మేము laws of law king rule కాదు, న్యూయార్క్ రెండు వందల యాభై ఏళ్లుగా కింగ్ పాలన కింద లేదు, ఇదిగో కింగ్ పాలన ఇప్పుడు మొదలైంది అంటూ తర్వాత ట్రంప్ కింగ్ లాంగ్ లివ్ పైన పెద్ద ఎత్తున విమర్శ వెల్లువెత్తింది.
పూర్వకాలం గ్రీకు రాజులు మేము దైవాంశ సంభూతులం అని చెప్పుకుంటూ తిరిగేవారు. తమ చిత్రాలను మాత్రమే పూజించాలి అని ప్రజలను ఆదేశించేవారు. అలానే ట్రంప్ ఇప్పుడు ప్రజాస్వామ్య దేశంలో రాజును నేను అని చెలరేగిపోతున్నాడు. అమెరికాలో మొట్టమొదటిసారిగా జూలై నాలుగు పదిహేడు వందల డెబ్బై ఆరులో ప్రజాస్వామ్యం ప్రకటించబడింది. అంటే ఇప్పటికి రెండు వందల నలభై తొమ్మిది ఏళ్ళవుతోంది. సో రెండు వందల యాభై ఏళ్ల ప్రజాస్వామ్యాన్ని వెకిలిగా అపహాస్యం చేస్తున్న ట్రంప్కి వ్యతిరేకంగా ఈ నో కింగ్స్ ప్రొటెస్టులు మొదలయ్యాయి. ట్రంప్ ఎలా అడ్డం నిలువు విరుచుకు పడుతున్నాడో మీరు రోజు చూస్తూ ఉన్నదే కదా. గత ఎనిమిది నెలలుగా, అంటే ట్రంప్ రెండవసారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి అంతర్జాతీయ వార్తల్లో టాప్ ట్రెండింగ్లో దాదాపుగా ట్రంపే ఉంటున్నాడు. ఏదో ఒక రకంగా ఉంటున్నాడు. ప్రొటెస్టర్స్ డిమాండ్స్ ఏమిటి అంటే, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ యొక్క ఇమ్మిగ్రేషన్ పాలసీలు, ప్రత్యేకించి mass deportation plans Latino and immigrants కమ్యూనిటీలను target చేస్తున్నాయి. ఇది ఒక రకంగా హ్యూమన్ రైట్స్ ఉల్లంఘన అంటున్నారు. తర్వాత ట్రంప్ పాలనలో ఎలక్టోరల్ సిస్టమ్ పైన దాడులు జరుగుతున్నాయి. జుడిషియల్ ఇండిపెండెన్స్ ని బలహీనం చేస్తున్నారు అండ్ మీడియా పైన కూడా దాడులు చేస్తూ ఉన్నారు. డెమోక్రటిక్ సంస్థలను బలహీనపరుస్తున్నారు అని కూడా ఈ ప్రొటెస్టర్లు అంటున్నారు. ఇంకా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లో అవినీతి, క్రోనీయిజం మరియు వ్యాపార లాబీయింగ్ కు అనుకూలమైన నీతి సూత్రాలు పెరిగి ప్రజల సంపదను దెబ్బతీస్తున్నాయి అంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగవ తేదీన ట్రంప్ యుఎస్లో ఒక ఆర్మీ పరేడ్ని జరిపించాడు. దీనిని ప్రొటెస్టర్స్ ఫాసిస్ట్ డిస్ప్లేగా భావిస్తున్నారు. ట్రంప్ జరిపించిన ఇలాంటి సైనిక శక్తి ప్రదర్శనలు ఫాసిస్ట్ విధానాలకు గుర్తుగా ఉన్నాయి అంటూ ఇలాంటి కారణాలకు వ్యతిరేకంగా మిలియన్ల ప్రజలు నో కింగ్స్ అంటూ ఇప్పుడు ప్రొటెస్టులకు దిగారు. లిటరల్లీ ఎక్కడైనా మన భారత్లో అయినా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఇలాంటి ప్రొటెస్టులు వచ్చాయి అంటే వాటి వెనక ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి. మరి ఇక్కడ ట్రంప్కు వ్యతిరేకంగా వచ్చిన నో కింగ్స్ ప్రొటెస్ట్ వెనక ఎవరు ఉన్నారు అంటే ఇక్కడ కూడా ప్రతిపక్ష పార్టీలే ఉన్నాయి. డెమోక్రటిక్ పార్టీకి చెందిన అనుబంధ సంస్థలు ఉన్నాయి. డైరెక్ట్గా డెమోక్రటిక్ పార్టీ రాలేదు కానీ కొన్ని ప్రోగ్రెసివ్ లిబరల్ గ్రూపులను ముందుంచి జరిపించింది డెమోక్రటిక్ పార్టీ. ఇండివిజిబుల్ అనే ఒక స్వతంత్ర సంస్థ, మూవ్ అనే సంస్థ, అమెరికన్ సివిల్ లిబరేషన్ యూనియన్ అనే సంస్థ, అమెరికన్ ఫెడరేషన్ టీచర్స్, ఇలా చాలా రకాల సంస్థలు ఈ ప్రొటెస్టులను నిర్వహించాయి. ట్రంప్ది రిపబ్లికన్ పార్టీ. సో ప్రతిపక్ష పార్టీకి చెందిన, అంటే డెమోక్రటిక్ పార్టీకి చెందిన Chuck Schumer, Bernie Sanders, Chris Murphy లాంటి వారు డెమోక్రాట్స్ చాలా మంది ప్రొటెస్టుల్లో పాల్గొన్నారు, స్పీచ్లు ఇచ్చారు. ఇక్కడ మీరు ఆశ్చర్యానికి గురయ్యే విషయం ఏమిటంటే ఈ ప్రొటెస్టులు కెనడా, మెక్సికోలను మొదలుకొని జపాన్, ఆస్ట్రేలియా దాకా మొత్తం యాభై కంటే ఎక్కువ దేశాలలో జరిగాయి. మొన్న పద్దెనిమిదవ తేదీన జరిగిన ఈ ప్రొటెస్టుల్లో ఏడు మిలియన్ల మంది రెండు వేల ఐదు వందల ఈవెంట్లలో పాల్గొన్నారు, యాభై కంటే ఎక్కువ దేశాలలో పాల్గొన్నారు అన్నది అంచనా. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఇక్కడ ఏమిటి అంటే ఎనిమిది నెలల క్రితమే తాము ఎవరికైతే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించారో వారే, ఆ ప్రజలే ఇప్పుడు ప్రొటెస్టులు చేస్తున్నారు. ప్రొటెస్టులు యాభై దేశాల్లో జరిగిన ఇందులో పాల్గొన్న వారు అంతా తొంభై నుండి తొంభై ఐదు శాతం అమెరికన్లే ఉన్నారు. సో ట్రంప్ విధానాలు, వాగుళ్ళు, చిల్లర లెక్కలు ఎంతగా విసుగు తెప్పించేవిగా, అమెరికన్లకు కూడా ఎంత నష్టం కలిగించేవిగా ఉన్నాయి అనేది దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే నో కింగ్స్ ప్రొటెస్టులు ఒక సిరీస్గా జరుగుతున్నాయి అనుకున్నాం కదా. ఇప్పుడు జరిగిన ప్రొటెస్టు సిరీస్లో ఐదవది. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదులో మొదటిసారి జరిగింది. ఏప్రిల్ పంతొమ్మిది, జూన్ పద్నాలుగు, జూలై నాలుగులో, ఇప్పుడు పద్దెనిమిది అక్టోబర్లో మొత్తం ఐదు సార్లు జరిగాయి. అయితే ఈ నో కింగ్స్ ప్రొటెస్టులకు వ్యతిరేకంగా ట్రంప్ స్పందన కూడా నార్మల్గా లేదు. ప్రొటెస్టర్లను వ్యతిరేకించేలాగా వారిని కామెడీ చేస్తూ ఏఐ జనరేటెడ్ వీడియోలు అండ్ ఇమేజ్లు తన సొంత ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో షేర్ చేశాడు. వైట్ హౌస్ ఎక్స్ అకౌంట్ ద్వారా ఎక్స్లో కూడా షేర్ చేశాడు. ట్రంప్ ఒక రాజులాగా డ్రెస్ చేసుకుని, కిరీటం పెట్టుకుని, ఒక వార్ జట్టులో ఎగురుతూ ప్రొటెస్టర్ల పైన బ్రౌన్ లిక్విడ్ అంటే ఫీకల్ మ్యాటర్ని డంప్ చేస్తున్నట్టుగా సృష్టించిన పంతొమ్మిది నిమిషాల ఏఐ వీడియోని పోస్ట్ చేశాడు. మరొక దాంట్లో క్రౌన్ అండ్ రోబోను ధరించి తల్వారు పట్టుకున్న ట్రంప్కు డెమోక్రాట్లు వంగి నమస్కారాలు పెడుతున్నట్టుగా క్రియేట్ చేసి పోస్ట్ చేశాడు. ఇలాంటి వీడియోలు అండ్ ఇమేజ్లు పోస్ట్ చేసి ప్రొటెస్టర్లకి కౌంటర్ ఇచ్చాడు ట్రంప్. ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్లను కూడా ఇచ్చాను, మీరు చూడండి. ఎనిమిది నెలల్లోనే ఎనిమిది మిలియన్ల మంది ఒక్కటై ట్రంప్ని టార్గెట్ చేశారంటే నువ్వు కింగువి కాదు, నోటికొచ్చినట్టు వాగి చేతికొచ్చినట్టు చేయకు అంటున్నారు అంటే ట్రంప్ ఎంతలా విసిగిస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. ట్రంప్ భారత్ పట్ల కూడా ఇలాగే విసిగించే రీతిలో ప్రవర్తిస్తున్నాడు, కామెంట్స్ చేస్తున్నాడు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ భారత్ల మధ్య యుద్ధాన్ని ఆపింది నేనే అంటున్నాడు అనేక సార్లు. నేను ఎనిమిది యుద్ధాలను ఆపాను, నాకు నోబెల్ శాంతి బహుమతి కావాలి అన్నాడు. రష్యా నుండి ఆయిల్ కొనకూడదు అని భారత్ పైన మొత్తం యాభై శాతం టారిఫ్ విధించాడు. మా డైరీ అండ్ అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ని కొని తీరాలి అంటూ మన పైన ప్రెషర్ చేస్తున్నాడు. భారతదేశాన్ని డిఫెన్స్లో పడేసేలాగా పాకిస్తాన్తోనూ పాకిస్తాన్ జనరల్ ఆసిమ్ మునీర్తోనూ సంబంధాలను సాగిస్తున్నాడు. ఇలా భారత్కి కూడా ఇతను భారంగానే మారిపోయాడు. మొన్న కూడా ఇజ్రాయెల్ హమాస్ల మధ్య శాంతి ఒప్పందం జరిగినప్పుడు ట్రంప్కు ఫోన్ చేసి మోడీ గారు గ్రీటింగ్స్ చెబితే రష్యా నుండి ఆయిల్ కొనడం ఆపుతానని నాకు మాట ఇచ్చాడు అంటూ ఫేక్ ప్రచారానికి లంకించుకున్నాడు. ఇలా భారత్ పట్ల కూడా తలతిరుగుడుగా వ్యవహరిస్తున్నాడు ట్రంప్. దీని తర్వాతే ఈ ప్రొటెస్టులు వచ్చాయి. కనీ విని ఎరగని రీతిలో నిన్న ప్రొటెస్టులు జరిగాయి. అయితే ట్రంప్ ప్రపంచాన్నే విసిగిస్తున్నాడు, స్ట్రెస్ చేస్తున్నాడు అనుకుంటున్నాం గానీ ప్రపంచమే కాదు, అమెరికన్లు అంతకంటే ఎక్కువగా సఫర్ అవుతున్నారు ఇతని వల్ల.
అని ఈ కింగ్స్ ప్రొటెస్ట్ ద్వారా అర్థమవుతోంది. పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో కూడా ప్రొటెస్ట్ జరిగింది. ఇరాక్ వార్ ప్రొటెస్ట్ అంటూ జరిగింది. జార్జ్ డబ్ల్యూకి వ్యతిరేకంగా జరిగింది. ఎనిమిది వందల సిటీల్లో నూట పదిహేను మిలియన్ల మంది ఈ ప్రొటెస్టుల్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యాంటీ వియన్నా ప్రొటెస్ట్ జరిగింది. లిండన్ బి జాన్సన్కి వ్యతిరేకంగా జరిగాయి. పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో ఇరాక్ వార్ ప్రొటెస్టులు అంటూ జరిగాయి. జార్జ్ డబ్ల్యూ బుష్కి వ్యతిరేకంగా జరిగాయి. ఎనిమిది వందల సిటీల్లో జరిగాయి. పదిహేను మిలియన్ల మంది ఈ ప్రొటెస్టుల్లో అప్పుడు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యాంటీ వియన్నా ప్రొటెస్ట్ అంటూ జరిగాయి. లిండన్ బి జాన్సన్ కి వ్యతిరేకంగా జరిగాయి. తర్వాత జరిగినవి అన్నీ కూడా ట్రంప్ కు వ్యతిరేకంగానే జరిగాయి. అతడు మొదటిసారి అధ్యక్షుడైనప్పుడు రెండు వేల ఇరవైలో జార్జ్ ఫ్లాయిడ్ మరణానికి వ్యతిరేకంగా ఇరవై ఆరు మిలియన్ల మంది ప్రొటెస్ట్ చేశారు. ఇలా ఇప్పుడు ఒక సిరీస్గా నో కింగ్స్ అంటూ రాచరిక విధానాన్ని, ఏకవ్యక్తి పాలనని, నిరంకుశత్వాన్ని నిరసిస్తూ జరుగుతున్నాయి. ఈ ప్రొటెస్టులతో ట్రంప్ ఏమైనా తగ్గుతాడా, ఆగుతాడా అంటే తగ్గడం కష్టం అని అతను షేర్ చేసిన వీడియోలు చెప్తున్నాయి. ట్రంప్ వయసు ఇప్పుడు డెబ్బై తొమ్మిది. ఈ వయసులో తగ్గడం, మారడం సాధ్యం అవుతుందా? కాబట్టి ప్రపంచం మొత్తం పూర్తి నాలుగు ఏళ్ల కాలం ఇతన్ని భరించాల్సే ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.